గాజువాక అగనంపూడి ఎనభై ఐదవ వార్డు శాంతినగర్లో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం కార్తీక శుద్ధ ఏకాదశి పర్వదినం సందర్భంగా తెల్లవారుజామున మూడు గంటల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వెంకటేశ్వర స్వామివారి గోత్రనామాలతో అర్చకులు అభిషేకాలు చేశారు. ప్రసాద వితరణ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. డెబ్బై తొమ్మిదవ వార్డు కార్పొరేటర్ రౌతు శ్రీనివాస్ దంపతులు, ఎనభై ఐదవ వార్డు టీడీపీ ఇన్ఛార్జి కర్రీ దసేంద్ర దర్శనం చేసుకున్నారు. ఈ ఆలయ ధర్మకర్త ఈకే చారి దంపతులు మరియు ఆలయ కమిటీ అధ్యక్షులు Sai Naidu, vice president Krishnarao, secretary Medisetti Umamaheswararao, treasurer Somasekhar, సలహాదారు నరసింగరావు, గుర్రాల సత్యనారాయణ, మోహిని, నాగలక్ష్మి, చల్లా శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. ఎటువంటి అసంఘటనలు జరగకుండా కమిటీ వారు ఏర్పాటు చేశారు. ఏకాదశి పర్వదినంగా మహిళా వాలంటీర్గా సేవలు అందించారు. సుమారు ఐదు వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి గ్రామ ప్రజలు అందరూ సహాయ సహకారాలు అందజేశారు. వారికి కమిటీ వారు ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు శ్రీ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం అగనంపూడి శాంతినగర్ కాలనీలో వెలిసినటువంటి మన ఈ యొక్క దేవాలయానికి ఆలయ ధర్మకర్తలైనటువంటి ఈకేచార్య గారి దంపతుల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఈరోజు కార్తీక శుద్ధ ఏకాదశి కార్యక్రమం తెల్లవారుజామున మూడు గంటల నుంచి దర్శన భాగ్యాలు కలుగుతున్నాయి. స్వామివారికి తండోపతండోపాలుగా జనసంచారము పూరా వస్తూ ఈ యొక్క ఈరోజు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున స్వామివారికి స్వామి అభిషేకాలు అన్నీ కూడా మన అర్చక స్వాముల వారు ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తూ, అలాగే ఆలయ భక్తులు కూడా భక్తి శ్రద్ధలతో దీపారాధన ఉన్నటువంటి గజ గజస్తంభం దగ్గర కానీ, వినాయకుడి గుడి దగ్గర కానీ, అలాగే మన తులసి కోట దగ్గర, అలాగే ఉసిరి చెట్టు దగ్గర స్వామివారికి మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపారాధనలు అన్నీ సమర్పించుకుంటూ స్వామివారి ఆశీర్వాదాలు తీసుకుంటున్నారండి. ఈ యొక్క వైభవాన్ని మన ఇంతటి చక్కటి గుడిని కట్టి ఈ యొక్క ఆలయాన్ని ఇంత అభివృద్ధి చేస్తున్నటువంటి ఈకాచార్య గారి దంపతులు, అలాగే మన ఆలయ కమిటీ వారు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ముందుండి అన్నీ కూడా రాత్రి వాళ్ళు కూడా కష్టపడి నడిపిస్తున్నారండి. వాళ్ళందరూ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you.
Govinda Govinda Edukondalavada Venkataramana ఆపద్బాంధవ అనాథ శ్రీనివాస శ్రీ వెంకటేశ్వర నమో నమః. ఈరోజు ఇక్కడ మరి మన కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి కట్టించి ఇప్పటికి సుమారు ముప్పై సంవత్సరాలు అయింది. ముప్పై సంవత్సరాలు కూడా ఇక్కడ ఆధ్యాత్మిక చింతన చాలా రంగ అంగరంగ వైభవంగా జరుగుతూ ప్రతిరోజు దినదినాభివృద్ధి జరుగుతుంది. ఇక్కడ మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. భక్తులకి ఎక్కడ ఏ విధమైన లోటు లేకుండా అన్ని ఏర్పాటు చేస్తున్నారు. పూజలు మరి ఏకాదశి ఇలా ఇటువంటి కార్యక్రమాలన్నీ చక్క- చక్కగా చేస్తూ నిర్వహిస్తున్నటువంటి కమిటీ వారు మరి ఆ రోజున ఏర్పాటు చేసిన కమిటీ ఇప్పటికి కూడా ఏంటంటే ధర్మకర్త ఈకే చారి గారు, అదేవిధంగా జేఎల్వి శాస్త్రి గారు వారి ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతుంది. కాబట్టి ఇంత చక్కటి కార్యక్రమం అందరికీ కూడా చాలా ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాటు చేసి పూజలు చాలా చక్కగా చేస్తున్నారు. కాబట్టి గోవిందా గోవిందా.
అగనంపూడి శాంతినగర్లో వేసి వేంచేసి ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక శుద్ధ ఏకాదశి సందర్భంగా ఆ, అన్ని ఏర్పాట్లు చేశాం. భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో వచ్చి స్వామివారిని దర్శించుకోవడం, స్వామివారి ఆ, ఆశీర్వాదాలు తీసుకొని ఆ, ఏ, ఆశీర్వాదాలు తీసుకుంటున్నారు. అలాగే మన అర్చక స్వాముల వారు చక్కగా గోత్రనామాలతో పూజ చేస్తున్నారు. ఈ సందర్భంగా భక్తులందరికీ ఒక విన్నపం, ఆ, కమిటీ వారికి ఎటువంటి ఆటంకం కల్పించకుండా మీరు చక్కగా దర్శనం చేసుకొని వెళ్తారని, ఆ స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాం. ఇదంతా ఈకే చారి ఈకే చారి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది.
వెంకటేశ వెంకట వెంకటేశ సమోదేవో నా భూతో నా భవిష్యతి. ఓం. ఈరోజు కార్తీక శుద్ధ ఏకాదశి సందర్భంగా భక్తులు తెల్లవారుజాముని మూడు గంటల నుంచి కూడా భారీ సంఖ్యలో తరలివచ్చి స్వామివారి దర్శనాన్ని తీసుకుంటున్నారు. అట్లాగే డిసెంబర్ పదహారవ తారీఖు నుంచి జనవరి పద్నాలుగో తారీఖు వరకు ధనుర్మాస ప్రత్యేక పూజలు కూడా జరుగుతున్నాయి. మరి ఈ కార్యక్రమంగా భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుతున్నాము.